Hi friends, good morning. ఈరోజు వీడియో ఏంటంటే చూడండి, ఇది కలర్ తేడా వస్తుంది. ఇది ఎల్లో అండి, ఖచ్చితంగా చక్కటి ఎల్లో అనమాట. ఇప్పుడు తెలుస్తుంది చూడండి ఎల్లో కలర్. చూడండి, ఎల్లో కలరు 1 మీటర్ క్లాత్ అనమాట. 1 మీటర్ క్లాత్ పైన నేను వర్క్ రెడ్ అండ్ బ్లూ కలర్తో ఇచ్చాను. చూడండి హ్యాండ్స్ ఇవి. కలర్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది వీడియోలో మీకు, కాకపోతే మంచి ఎల్లో అండి. ఇప్పుడు తెలుస్తుంది చూడండి, కొంచెం ఇది కరెక్ట్ ఎల్లో అనమాట. నెక్ చూడండి, నెక్ డీప్ వచ్చేసి 10.5 ఉంది. నెక్ డీప్ 10.5 పెట్టాను. ఇది ఫ్రంట్ పార్ట్, ఇవి వచ్చేసి హ్యాండ్స్. మొత్తం 1 మీటర్ మంచి హాఫ్ పట్టు క్లాత్. చూడండి, మీకు కనుక ఈ బ్లౌజ్ నచ్చితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నేను నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. చాలా తక్కువ కాస్ట్కి సేల్ చేస్తున్నాను నేను. మంచి ఎల్లో కలర్ అండి, కాకపోతే దీనిపై కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఒక్కొక్క చోట కరెక్ట్గా ఎల్లో వచ్చింది చూడండి, ఆ కలరు. మీకు కావాలంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నేను నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. చాలా తక్కువ కాస్ట్లో సేల్ చేస్తున్నానండి. మీకు కావాలంటే మీరు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను దీని కాస్ట్ చెప్తాను. బిలో 500 అండి. మీరు కాస్ట్ దాంట్లో అడగచ్చు ఎంత అనేది. నేను ఇది సేల్ చేస్తున్నాను, మీకు కావాలంటే మీరు ఆర్డర్ చేసుకోండి. ఆల్రెడీ ready to sale కదా, మీకు 2 డేస్లో వచ్చేస్తుంది పోస్ట్ చేస్తే. చక్కటి రెడ్ పైన రెడ్ను బ్లూ కలర్ యూజ్ చేశాను. ఇవి కుందన్స్ ఇలా వచ్చింది చూడండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఎవరు ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి ఈ బ్లౌజ్ అనేది నేను పంపిస్తాను. చెప్తున్నాను కదా, బిలో 500 మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా బ్లౌజెస్ నేను చేసి పెడతానండి కొన్ని. రోజు ఒక బ్లౌజ్ అనేది మీకు పెడుతూ ఉంటాను. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో ఇంకో బ్లౌజ్ అనేది మీకు చూపిస్తాను. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి, వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను.